Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 24వ తేదీ ఏప్రిల్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ఇక ధరల విషయం చూసుకుంటే, ఇక యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే, ముందుగా ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే ఇవి 100 రూపాయల నుంచి 110, 120, 130 రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది.
Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 24వ తేదీ ఏప్రిల్ నెల 2024వ సంవత్సరం బుధవారం.
100 rupees to 130 rupees, 100 రూపాయల నుంచి 130 రూపాయల వరకు పొడికాయలు, గోళీలు పలికాయి. ఇక మిక్సింగ్ కాయలు చూసుకుంటే ఇవి 130 రూపాయల నుంచి మొదలై 150, 170, 180, 200 వరకు అయితే మిక్సింగ్ కాయలు పలకడం జరిగింది.
ఇక మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి ఎలా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం.
130 rupees to 200, 130 నుంచి 200 వరకు మిక్సింగ్ కాయలు పలికాయి.
మొట్టమొదటిసారి వేలంపాట్లు మొదలయ్యే ఈ భాగ్యలక్ష్మి, జీపీఆర్, ఎస్ఎంబి, ఎన్ఎస్ఆర్, మదీనా, జేబీటీ, వీరభద్ర, మాలికు.
ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి 250 రూపాయల నుంచి మొదలై 260, 270, 280, 290, 300 వరకు అయితే సెకండ్ క్వాలిటీ మీడియాలు పలకడం జరిగింది.
ఇక్కడ ఈ పైపక్క ఈ లైన్ చూసుకుంటే ఇక్కడైతే కొన్ని మండీలు దిగుమతి తగ్గినా కూడా కొన్ని మండీలు అయితే దిగుమతి అయితే పెరగడం జరిగింది.
250 rupees to 300 rupees, 250 నుంచి 350 వరకు మీడియాలు సెకండ్ క్వాలిటీలు పడిగాయి.
ఇక కింద పక్క చూసుకుంటే టీవీఎస్, సిఎంహెచ్, ఎస్జిఎస్, ఎంఆర్, కేకేజిఎన్, వర్మ.
మీడియాలు ఎక్కువ రేట్లు చూసుకుంటే 250, 260, 270, 280 వరకు అయితే 250 నుంచి 280 వరకు మీడియాల్లో సెకండ్ క్వాలిటీలు ఎక్కువ ఈ ఐటాలు పలికాయి.
ఇక్కడ ఈ లైన్ చూసుకున్నా కూడా ఇక్కడ దిగుమతి అయితే కొన్ని మండీలకి నిన్నలాగా వచ్చినా కొన్ని మండీలకి అయితే దిగుమతి అయితే కొంచెం ఎక్కువగానే పెరగడం జరిగింది.
300 వరకు రెండు మూడు ఐటాలు అక్కడక్కడ కూడా 300 సెకండ్ క్వాలిటీలు పలికాయి 300 ధరతో.
ఇక టోటల్గా చూసుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్లో దిగుమతి అయితే నిన్న కంటే పోల్చుకుంటే ఒక 20% అయితే దిగుమతి అయితే పెరగడం జరిగింది.
ఇక క్లాస్ కాయ చూసుకుంటే ఇవి 320 రూపాయల నుంచి మొదలై 350, 380, 390, 400, 420 రూపాయల వరకు అయితే ఈ క్లాస్ ఐటాలు పలికాయి.
ఇక నిన్న పెరిగింది, ఈరోజు పెరిగింది.
320 నుంచి 420 వరకు, 320 rupees to 420 rupees class కాయలు.
ఇంకా మొన్న 3 రోజుల ముందు నుంచి దిగుమతి అయితే తగ్గడం జరిగింది. ఇక 2-3 రోజుల నుంచి దిగుమతి అయితే పెరుగుతుంది.
ఇక టాప్ రేట్ చూసుకుంటే మదనపల్లి ఇప్పటి వరకు అయితే 430 రూపాయలు టాప్ రేట్ ఒక మండీలో పలికింది.
ఇక అంగల్లో నిన్న ధరలు తగ్గడం వల్ల ఈరోజు దిగుమతి అయితే చాలా వచ్చింది.
ఒక రెండు మూడు మండీలు టాప్ రేట్ 430 పడింది. ఇక వేరే వాళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారం చూసుకుంటే ఒక మండీలో వచ్చి 460 రూపాయలు అయితే టాప్ రేట్ పలికిందని వేరే వాళ్ళు కాల్ చేసి అడిగితే 460 చెప్పారు.
చూద్దాం, ఇంకా యాక్షన్ స్టార్ట్ అయ్యేది 8:30, 8:45కి స్టార్ట్ అవుతుంది కాబట్టి మదనపల్లిలో చూద్దాము ధరలు ఎలా పోతాయి. నిన్న చూసుకుంటే టాప్ రేట్ చూసుకుంటే ఒక చిన్న చిన్న ఐటాలు 500, 520 రూపాయలు టాప్ రేట్లు వేశారు.
నేను చూసింది అయితే 430 వరకు అయితే టాప్ రేట్ చూసాను. కొన్ని మండీలో 400 నుంచి 410, 420, 430 ఇలా టాప్ రేట్లు పలికాయి.
ఎక్కువ 400 నుంచి 450 వరకు వేశారు.
ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు అయితే ధర అయితే ఒక 50 రూపాయలు ధర అయితే తగ్గడం జరిగింది.
ఇక ఈరోజు ధర తగ్గే అవకాశం ఉందో పెరిగే అవకాశం ఉందో యాక్షన్ స్టార్ట్ అవ్వక తెలుసుకుందాం.
ఇప్పుడు మదనపల్లి మార్కెట్లో క్లాసులు మీడియాలు చూసుకుంటే ఏవి వచ్చినాయంటే మీడియాలు ఎక్కువగా వస్తున్నాయి.
ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Colour కూడా ఎక్కువ వస్తున్నాయి. కానీ colour తగ్గించాలి రైతులకి ఒక విజ్ఞప్తి.
Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 23వ తేదీ ఏప్రిల్ నెల 2024వ సంవత్సరం, 2024వ సంవత్సరం మంగళవారం.
ముందుగా దోర్లు అయితే ధరలు పోతున్నాయి. ఇవి 430, 420, 490 ఇవన్నీ కొన్ని ముక్కల కలర్లు దోర్లే పోయినాయి.
మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం.
మిగతావన్నీ కలర్లు అంతా 280, 290, 4, 300, 320, 330 ఇట్లా ఈ రేట్లో కలర్లు పోతే దోర్లు అయితే ధరలు పెరుగుతున్నాయి.
ఇక ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కానీ దోర్లు పీకడం మంచిది. రైతులు ముందుగా దోర్లు పీకండి. దోర్లు పీకితే ధరలు ఈరోజు పోతున్నాయి.
ఇక మదనపల్లి ధరలు తెలుసుకుంటే ముందుగా ఈ పొడికాయలు చూసుకుంటే ఇవి 100 రూపాయల నుంచి మొదలై 110, 120, 130, 100.
ఈరోజు కూడా దోర్లే ఎక్కువ రేట్లు పోయినాయి, కలర్లు అయితే తక్కువ ధరలు పోయినాయి. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.